శ్రీమత్ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శ్రీ క్షీర భావనారాయణ స్వామి వారి radhochhavam. బాపట్లలో సంవత్సరానికి ఒక్కసారి చాలా బాగా బ్రహ్మాండంగా చేస్తారు స్వామివారి తిరునాళ్ళ. పద్నాలుగు వందల ముప్పై ఒకటవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఇవి. తొమ్మిది రోజులు రోజుకొక వాహనంతో స్వామివారు దేవేరులతో సహా పూజలు అందుకొని ప్రతిరోజు సాయంత్రం ఊరేగింపుతో తొమ్మిదో రోజున పొద్దున పూట కళ్యాణం చేసుకున్న తర్వాత సాయంత్రం ఇలా రథోత్సవం చేస్తారు. ఇంత పెద్ద రథము అంటే మేం పుట్టి పెరిగింది ఇక్కడే. నేను చూడటం కూడా ఈ దగ్గరగా ఈ రథాన్ని మాత్రమే. స్వామివారిని పల్లకిలో తీసుకొస్తున్నారు రథం మీద ఊరేగింపు మొదలవ్వడానికి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. గోవింద గోవింద అంటూ గోవింద నామస్మరణతో భక్తులు ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు ఎంతమంది ఆ టైంకి ఎక్కడున్నా సరే రథోత్సవానికి అందరూ తాడు లాగి ఆ రథాన్ని అందరూ కలిసి కలిసి లాగాలి. అందరూ మేము లాగుతాం మేము లాగుతామని ప్రతి ఒక్కళ్ళు ఆ టైంకి అక్కడికి వచ్చేసి స్వామివార్లు ఆ రథం మీద కొలువై ఉంటే అందరూ భక్తజనం చుట్టుపక్కల మేము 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 ఆ తాడు పట్టుకునే దగ్గర మేం పట్టుకుంటాం మేం పట్టుకుంటామని ఎంత బ్రహ్మాండంగా తీసుకుని వెళ్తారో ఆ రథాన్ని. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడి నుంచి మొదలయ్యి ఎదురుగా ఒక కరెక్ట్గా ఒక కిలోమీటరు సమ్ నాకు కరెక్ట్గా అంత కొలత అంత ఐడియా లేదు, ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడి వరకు ఈ రథాన్ని లాగి అక్కడ నుంచి మళ్ళీ మారు తిరిగి తిరిగి మళ్ళీ టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత స్వామివారిని అమ్మవార్లని లోనకు తీసుకెళ్తారు. పల్లకిలో తీసుకొచ్చిన స్వామివారిని తీసుకుని రథం మీదకి, అంత పెద్ద ఎత్తు రథం మీదకి పూజారులందరూ తీసుకెళ్తున్నారు. ఇక్కడి నుంచి మొదలవుతుంది పూ రథోత్సవం. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అసలు వాయిస్ చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదు, ఎందుకంటే దాన్ని అలా చూడటమే, ఆ న్యాచురల్గా చూస్తేనే ఆ ఫీల్ తెలుస్తుందని నేను ఇక్కడితో ఆపేస్తున్నాను. చూడండి.
పోలీసు వారి సూచనలు, రథానికి చక్రాలు వేసేటువంటి వారి యొక్క సూచనలు పాటిస్తూ.
అంత క్రౌడ్లోకి వెళ్ళలేక ఇంట్లో ఉన్న నా కోసం, యూకేలో ఉన్న వాళ్ళ అక్క కోసం రథం లాగడానికి వెళ్ళి నా కొడుకు నాకు తీసి పంపించిన వీడియోస్ ఇవి. మేము చూసి అది షేర్ చేస్తే నలుగురు చూస్తారని దీంట్లో పెట్టడం జరిగింది. స్వామివారి రథము ఎంత అందంగా స్వామివారు బాపట్ల మొత్తాన్ని చూస్తూ ముందుకి కదులుతున్నారు.
అందరూ పక్కకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రథం రాళ్ళు లోపలికి వస్తాయి, ఎదురుగా ఎవరూ ఉండొద్దు. దయ ఉంచి మీరు ఆ స్థలం ఖాళీ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దూకుడు అవుతుంది. నిదానంగా లాగండి. గోవింద గోవింద. అలాగే నిదానంగా, చాలా నిదానంగా. గోవింద. ఆపండి, ఆపండి. తాడు కింద పెట్టేసేయండి.
మనందరం దేవుణ్ణి చూడటానికి గుడికి వెళ్తాము. ఈ రథోత్సవానికి దేవుడు బయటకు వచ్చాడు మనల్ని చూడ్డానికి. ఆయనకి ఎంత సంతోషంగా, ఎంత కన్నుల పండగగా మనల్ని చూస్తూ ముందుకు కదులుతున్నారో అన్న ఫీల్ ఒక్కొక్కరికి కూడా.
కూడా ఒకసారి స్వామివారికి నమస్కారం చేస్తూ గోవిందా!
తప్పట్లు. గోవింద.
నమో బ్రహ్మణే
పట్టుకోండి, నిదానంగా లాగండి.
నిదానంగా.
దూకుడొద్దు, దూకుడొద్దు, నిదానంగా, చాలా నిదానంగా.
గోవింద యొక్క నామాన్ని స్మరిస్తాం.
గోవింద గోవింద. చాలా నిదానంగా, దూకుడవుతుంది. నిదానంగా,
నిదానంగా
నిదానంగా, గోవింద. మెల్లగా గోవింద గోవింద గోవింద.
నిదానంగా
ఇంకొద్దిగా గోవింద గోవింద. నిదానంగా ఆపండి, ఆపండి, ఆపండి.
ఆపండి, ఆపండి.
తాడు కింద పట్టేసేయండి.
హరి ఓం హరి ఓం సహనా భవతు సహ.
ఆపండి, ఆపండి, ఆపండి. తాడు కింద వదిలేసేయండి. భక్తులకు మనవి, ఈసారి రథం ఇక్కడ భీమావారిపాలెం భీమావారిపాలెం సందు, అలాగే ఇటువైపు శిఖరం వారి సందు, ఆ రెండు జంక్షన్లో ఆగాలి. రెండు రెండు స్టెప్పుల్లో ఆ జంక్షన్లో ఆగాలి. కాబట్టి భక్తులని గమనించుకొని చాలా నిదానంగా రెండు స్టెప్పుల్లో ఆ సెంటర్కి చేరేటట్టుగా చాలా నిదానంగా లాగండి. గోవింద తాడు పట్టుకోండి. గోవింద నిదానంగా, చాలా నిదానం. గోవింద గోవింద గోవింద. ఆపండి, ఆపండి, ఆపండి. చాలా నిదానంగా. అలాగే గోవింద మెల్లగా.
గోవింద అంపతిగా గోవింద. ఆపండి ఆపండి, తాడు కింద పెట్టండి, తాడు కింద పెట్టండి. రెండు చేతులు పైకెత్తి ఒకసారి భావన తట్టుకోండి. గోవింద. అమ్మ భక్తులందరూ గోవింద గోవింద గోవింద. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం. లక్ష్మీ సమేతాయ భవదేవాయ మంగళం. భావభక్తమభాసాయ భక్తాభీష్టప్రదాయినే భానుకోటి ప్రకాశాయ. తాడు తీసుకోండి నిదానంగా. ఎవరు తొందరపడద్దు, ఎవరు తొందరపడద్దు, సమన్వయం పాటించండి. మెల్లగా నిదానంగా గోవింద, ఇంకొద్దిగా గోవింద. అందరికీ.
सजन बिन आए ना मोहि निंदिया, रैन भर आए रे जाग रतिया। काहे तो मोहे सजन पिया रे दिखे ये नजारे, माने ना अपनी अखियां सजन बिन आए ना।